క్రీస్తునందు ప్రియమైన Jesus Army Mission యూట్యూబ్ వీక్షకులకు మన ప్రభును రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఇది నాన్న, దేవుడు మౌనంగా ఉన్నప్పుడు మన ప్రార్థనకు ఎందుకు జవాబు రాదు? చాలాసార్లు దేవుడు మౌనంగా ఉంటున్నాడు. ఆయన మౌనంగా ఉన్నప్పుడు మనకు చాలా బాధ కలుగుతుంది. ఎందుకు దేవా మౌనంగా ఉన్నావు, నేను ఎంతగా ప్రార్థన చేస్తూ ఉన్నాను కానీ నాకెందుకు జవాబు రావట్లేదు అని మనము చాలా బాధపడుతూ ఉంటాం. అయితే దేవుడు ఎందుకు మౌనంగా ఉంటాడు? ఆయన మౌనంగా ఉండటానికి గల కారణం ఏంటి? ఆయన మౌనంగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? ఆయన మౌనంగా ఉన్నప్పుడు మనం ఎలా నడుచుకోవాలి? మనం ఎలా ఉండాలి అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతూ ఉన్నాం. దయచేసి తప్పకుండా మీరందరూ శ్రద్ధగా వినాలి, ఆసక్తిగా వినండి. ఈ ఆధ్యాత్మికమైన సంగతులను మీరు విని ధైర్యపరచబడి బలపరచబడి క్రీస్తులో ముందుకు కొనసాగుదురుగాక. దేవుడు చాలా సందర్భాల్లో మౌనం వహించిన సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే ఉదాహరణకు మీకు ఒక విషయాన్ని చెప్తాను. దైవ గ్రంథంలో యోబు గారి జీవితాన్ని మనం గమనించినప్పుడు యోబు గారు చాలా ధనవంతుడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు, ఆ దేశంలోనే చాలా పేరుగాంచినవాడు, గొప్పవాడు. అయితే ఒకానొక దినాన ఉన్న పాటున చాలా భయంకరమైన శ్రమలు వచ్చినాయి. ఒకే రోజు తన కుటుంబంలో ఉన్న బిడలను ఆయన పోగొట్టుకున్నాడు. సంపదంతా కూడా ఒకే రోజు నాశనం అయిపోయింది. ఆ సమయంలో యోబు గారు చేసినటువంటి పనేంటో తెలుసా? ఎందుకు దేవుడు నాకు ఇలాగూ చేశాడు అని అనలేదు. మరి ఏం చేశాడు? ఒక వాక్య భాగాన్ని మీకు చదివి వినిపిస్తాను. యోబు గ్రంథం 1వ అధ్యాయం 21వ వచనాన్ని చదువుతున్నాను, గమనించండి. నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళేదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ సంగతుల్లో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు. దేవుడి యొక్క మౌనం చాలా బాధను కలిగిస్తుంది. దేవుని యొక్క మౌనం చాలా దుఃఖాన్ని కలిగిస్తుంది. అయితే యోబు గారంట ఎన్ని శ్రమలు వచ్చినా ఏమన్నాడు తెలుసా? దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు, నేను దిగంబరిగా వచ్చి దిగంబరిగా వెళతాను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అంటున్నాడు. మనం ఇంకా దైవ గ్రంథంలో మనం చదివితే యోబు గారు ఎంతో సహనాన్ని కలిగి ఉన్నాడు. కొన్ని నెలల వరకు దేవుడు మౌనంగానే ఉన్నాడు. యోబు గారికి ఎటువంటి సహాయాన్ని చేయలేదు. ఒంటి నిండా కురుపుల రోగం వచ్చింది. అయినా కూడా యోబు గారు యథార్థతను వదిలిపెట్టలేదు. దేవుడు మౌనంలో గొప్ప ఆశీర్వాదం ఉంది, మనం వేచి ఉండాలి. రెండవదిగా మనం గమనించినప్పుడు దైవ గ్రంథంలో దానియేలు గారు ప్రార్థిస్తూ ఉంటాడు. 3 వారములు అనగా 21 దినాలు ఆయన ప్రత్యేకమైనటువంటి ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క దూత వచ్చి దానియేలు బలపరుస్తూ ఉంటుంది. కొన్నిసార్లు దేవుని యొక్క సమాధానం ఆలస్యం అవుతుంది, వెంటనే రాదు. ఒక దర్శనం కలిగిందా వెంటనే జవాబు రాదు. ఒక కల వచ్చిందా వెంటనే జవాబు రాదు. ఒక ప్రవచనం వచ్చిందా వెంటనే జవాబు రాదు. వేచి ఉండాలి.
మూడోదిగా మనం గమనించిన హబక్కూకు గ్రంథములో ఓ ప్రత్యేకమైనటువంటి ప్రవచనాత్మకమైన విషయం చదువుతున్నాడు, గమనించండి. హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం. ఆ దర్శన విషయము నిర్ణయ కాలము జరుగును, సమాప్తమగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును, అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. దేవుడు చెప్పిన మాటలు నెరవేర్చబడతాయి. అవి కొంచెం ఆలస్యం అవ్వచ్చు, కానీ దేవుడు మౌనంగా ఉన్నాడు అంటే తప్పకుండా జరిగిస్తాడు అని చెప్పేశాడా, చేస్తానని చెప్పాడా? Wait and see. మీరు ఎప్పుడైతే వేచి ఉంటారో తప్పకుండా జాబును చూడగలుగుతారు. ఈ వాక్య భాగం మనకు అదే తెలియజేస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మౌనంగా ఉన్న సమయాల్లో మనము వేచి ఉండడం చాలా మంచిది. యోబు గారు దేవుడు మౌన స్థితిని గమనించాడు. దానియేలు గారు దేవుని యొక్క మౌనాన్ని గమనించాడు. హబక్కూకు గారు దేవుని యొక్క మౌనాన్ని గమనించారు. దేవుడు మౌనంగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? మనం ఏం చేస్తామో తెలుసా? వెంటనే రెస్పాండ్ అయిపోయి, దేవా ఎందుకు నాకు ఇలాగ చేసావు, ఎందుకు నాకు ఇలాగ జరిగింది అని వెంటనే మాట్లాడడం మొదలు పెడతాం. అలాగ కాకుండా దేవుడు మౌనంగా ఉన్నప్పుడు మీరు చేయవలసిన మూడు పనులు. ఒకటి, ప్రార్థన చేయటం మర్చిపోకండి. రెండవది, వాక్య ధ్యానం, వాక్యాన్ని చదవడం, ధ్యానించడం మర్చిపోకండి. మూడవదిగా విశ్వాసంతో కనిపెట్టండి. విశ్వాసంతో కనిపెట్టండి. మన విశ్వాస అభివృద్ధి కొరకే దేవుడు కొన్నిసార్లు మనకు వచ్చే శ్రమలు కానీ కష్టాల్లో కానీ ఆయన మౌనంగా ఉంటాడు. కాబట్టి అధైర్యపడొద్దు, ధైర్యపడండి. దేవుని మౌనం వెనకమాల ఓ గొప్ప ఆశీర్వాదం ఉంది. ఆయన మౌనం వెనకమాల ఒక గొప్ప మహిమ దాగి ఉంది. మీరు ధైర్యపరచబడండి, బలపరచబడండి. దేవుడు మీ పక్షాన మౌనంగా ఉన్నాడా? మీరేమి దిగులు చెందకండి. దేవుడు తప్పకుండా మీకున్న బాధలన్నింటిలో, కష్టాలన్నింటిలో నుంచి విడిపించడానికి ఆయన ఈరోజు మౌనంగా ఉన్నాడేమో. ఒకానొక సమయం రాబోతుంది. ఆ రోజు తప్పకుండా మిమ్మల్ని ఆయన తప్పకుండా విడిపిస్తాడు, నడిపిస్తాడు, పోషిస్తాడు, బ్రతికిస్తాడు, రక్షిస్తాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ సందేశం మీకు ధైర్యం ఇచ్చిందా? మీరు బలపరచబడ్డారా? తప్పకుండా కామెంట్ చేయండి. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మీరు వినడమే కాదు, ఇతరులకు షేర్ చేయండి. ఈ యొక్క పరిచర్యలో పాలిభాగస్తులు కండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.